ప్రపంచవ్యాప్తంగా సూపర్ హిట్ అయిన bahubali 2 సినిమా ఇప్పుడు మరో అరుదైన గౌరవాన్ని దక్కించుకుంది. మాస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఈ సినిమాను ప్రారంభ చిత్రంగా ప్రదర్శించనున్నారు. ఫిలిం ఫెస్టివల్ ఓపెనింగ్ రోజు వచ్చే అతిథులందరికీ bahubali the conclusions చిత్రాన్ని ప్రత్యేకంగా చూపించబోతున్నారు. ఇప్పటికే పలు జాతీయ, అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో ఈ సినిమాను ప్రత్యేకంగా ప్రదర్శించనున్నారు. ఈ మధ్య ముగిసిన కేస్ ఫిలిం ఫెస్టివల్లో కూడా bahubali 2 స్పెషల్ స్క్రీనింగ్ వేశారు. అలాగే కొన్ని రోజుల కిందట రొమేనియాలో కూడా ఈ సినిమాను ప్రదర్శించారు. ఇప్పుడు మాస్కోలో కూడా సినీ ప్రముఖుల సమక్షంలో గ్రాండ్గా ప్రదర్శితం కానుండడం తెలుగు పరిశ్రమ గర్వించదగ్గ విషయం. ఈ నెల 22 నుంచి 29 వరకు ఈ చిత్రోత్సవం జరుగుతుంది. ఈ సినిమా ఇప్పటికే 50 రోజులు పూర్తి చేసుకుంది. ఇదిలా ఉంటే బాహుబలి ఇంత సక్సెస్ సాధించడానికి అసలు కారకులు హిందీ ప్రేక్షకులే అని ఒక్క మాటలో తేల్చి చెప్పేశాడు bollywood కండల వీరుడు salman khan. ఒక తెలుగు సినిమా bollywood చిత్రాలను సైతం వెనక్కి నెట్టి అత్యధిక కలెక్షన్లతో భారత చలనచిత్ర రంగ రికార్డులను తిరగరాయటానికి కారణం హిందీ ప్రేక్షకులు ఈ చిత్రాన్ని విరగబడి చూడటమే అంటున్నాడు salman. తన తాజా చిత్రం tube light చిత్రం ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న salman పనిలోపనిగా bahubali 2 అద్భుత విజయంపై కూడా తన అభిప్రాయాలను పంచుకున్నాడు. bahubali 2 విజయం వెనుక హిందీ ప్రేక్షకుల పాత్ర చాలా ఉందని, ఇక్కడి వాళ్లకు దక్షిణాదిలో రజనీకాంత్, కమల్ హాసన్, చిరంజీవి లాంటి ముగ్గురు, నలుగురు హీరోలకు మించి ఎవరూ తెలియదని, అయినప్పటికీ ఈ సినిమాని వాళ్లు బాగా ఆదరించి ఓ తెలుగు సినిమాకు అంత పెద్ద విజయాన్ని అందించారని బాహుబలిపై షాకింగ్ కామెంట్స్ చేశాడు salman. అలాగే దక్షిణాది ప్రేక్షకులకు మేం తెలిసినా మా సినిమాలు ఈ రేంజ్లో అక్కడ బిజినెస్ చేయలేకపోతున్నాయి. ఎందుకంటే అక్కడి హీరోలను దక్షిణాది ప్రేక్షకులు అమితంగా అభిమానిస్తారు. ఉదాహరణకు కమల్ హాసన్ అభిమాని అంటే అతను ఎప్పటికీ కమల్ హాసన్ అభిమానిగానే ఉంటాడని, ఇక రజనీకాంత్ అభిమానులైతే ఎప్పటికీ ఆయన్నే అభిమానిస్తారని, వాళ్లతో పోల్చినప్పుడు దక్షిణాది ప్రేక్షకులు మమ్మల్ని అంతగా అభిమానించరు అని అందరికీ తెలిసిన కొన్ని నిజాలు చెప్పుకొచ్చాడు salman. కానీ దక్షిణాది ప్రేక్షకులు తమ హీరోలను ఎందుకు అంత స్థాయిలో ఆరాధిస్తారో మాత్రం చెప్పలేకపోయాడు salman. ఈ విషయం ఇలా ఉంచితే మీడియా నిపుణుల కంటే bahubali 2 సినిమాను చూసి ఉద్వేగంతో థియేటర్లోనే కన్నీళ్లు పెట్టుకుంటున్న సగటు హిందీ ప్రేక్షకులు కానీ, ఉత్తర భారత నెటిజన్లు కానీ పనిలో పనిగా bollywood హీరోలను, కథలను ఇప్పుడు తిట్టిపోస్తున్నారు. 50 రోజులుగా బాహుబలి సినిమాపై ప్రశంసల వర్షం కురిపిస్తూనే ఉన్న ఉత్తరాది ప్రేక్షకులు హాలీవుడ్ సినిమాల చెత్తను కాపీ కొట్టి భారతీయ సంస్కృతికి దూరమైపోయిన bollywood చిత్రాలను, ఆ సినిమాల హీరో హీరోయిన్లను తిట్టిపోస్తున్నారంటే అతిశయోక్తి కాదు.
నిజానికి భారతీయ ప్రజా జీవితంలోని మానవీయ స్పర్శను, భావోద్వేగపు తడిని బాహుబలి 2 ఉత్తరాది ప్రేక్షకులకు ఎన్నో రోజుల తర్వాత మళ్లీ రుచి చూపించింది. దక్షిణాదికి మించి ఉత్తరాది ప్రేక్షకులు ఈ సినిమాకు దాసోహమవుతున్నారంటే అదే ప్రధాన కారణం. అలాగే బాహుబలి కేవలం హిందూమత సంస్కృతిని, దాని వైభవాన్ని భారీ స్థాయిలో చూపించడం వల్లే ఇంతటి విజయాన్ని పొందలేదు. ఇది వెయ్యేళ్లకు ముందు కాలానికి సంబంధించిన కథే అయినప్పటికీ మన మట్టి వాసనలను, మన ప్రజల అభిప్రాయాలను దర్శకధీరుడు రాజమౌళి ఈ సినిమాలోని ప్రతి ఫ్రేమ్లో అద్భుతంగా ప్రతిబింబించాడు. ఇదే బాహుబలి విజయానికి మూల కారణం. ఈ వాస్తవాన్ని కండలవీరుడు salman గుర్తించలేకపోవడం హాస్యాస్పదమని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.